సంగారెడ్డి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సంగారెడ్డి నియోజకవర్గ 4 మండలాలు, 2 మున్సిపాలిటీలకు సంబంధించిన CMRF చెక్కులను సంగారెడ్డి శాసనసభ్యులు CHINTHA PRABAKAR గారి చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సిడిసి చైర్మన్ కసాల బుచ్చిరెడ్డి, విజేందర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు వెంకటేశ్వర్లు, పట్టణ కార్యదర్శి నర్సింలు, డాక్టర్ శ్రీహరి, మండల అధ్యక్షులు చక్రాపాని, విఠల్, మధుసూదన్ రెడ్డి, కౌన్సిలర్ సమీ, హబీబ్ రసూల్, షకీల్, జలంధర్, మసూద్, నాగేష్ ముదిరాజ్ తో పాటు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు మరియు లబ్ధిదారులు పాల్గొన్నారు.
రెడ్డి నియోజకవర్గ పరిధిలోని 4 మండలాలు 2 మున్సిపాలిటీల్లో 60 మంది లబ్ధిదారులకు 16,98,500 రూపాయల విలువ గల చెక్కులను CMRF కింద మరి గౌరవ జిల్లా పార్టీ అధ్యక్షులు స్థానిక శాసనసభ్యులు CHINTHA PRABAKAR గారు ఇప్పించడం అనేది నిజంగా కూడా నిరంతర ప్రక్రియగా గత 10 ఏళ్ల నుంచి కూడా శాసనసభ్యులు ఒకసారి ఉన్నప్పటికీ మళ్ళా టర్మ్ లేకున్నా మళ్ళా మొన్న రెండోసారి శాసనసభ్యులు గెలిపించినందుకు ప్రజలందరికీ ఆ రోజు ఎన్నికల్లో కూడా మాట ఇవ్వడం జరిగింది. నేను ఎమ్మెల్యేగా ఉన్న 5 ఏళ్ళు కానీ ఓడిపోయిన 5 ఏళ్ళు అయినా సంగారెడ్డి సదాశివపేట ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ అందుబాటులో ఉన్నా రేపు నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, తప్పకుండా ప్రజలకు అందుబాటులో ఉంటుందని చెప్పి ఆ రోజు చెప్పినందుకు ప్రజలు మరి గెలిపించిన విధంగానే ఈరోజు ప్రభాకర్ గారు మరి నిరంతరంగా ప్రజల మధ్యనే ఉంటూ ప్రభుత్వం లేదు కదా మాకెందుకని కాకుండా ఈ కాన్స్టిట్యున్సీలో నన్ను గెలిపించిన ప్రజలకు నేను ఎప్పటికీ అందుబాటులో ఉండాలి, తప్పకుండా నేను వీళ్ళకు నాకు అయిన కాడికి సహాయం చేయాలని ఆలోచనతో మరి ఇలా ఈ CMRF కానీ అభివృద్ధి పనుల మీద కూడా నిరంతరంగా ప్రత్యేక శ్రద్ధ వహించినటువంటి ప్రభాకర్ అన్నకు ప్రత్యేకంగా ఈ కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇదే విధంగా ఎవరికి ఏ సమస్యలున్నా ఈ ప్రభుత్వం మాటిచ్చిన స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడానికి కానీ మరి ఎమ్మెల్యే గారు తప్పకుండా మన పక్షాన అసెంబ్లీలో మాట్లాడుతూ అదేవిధంగా ప్రభుత్వ అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మన సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండి సమస్యల మీద మరి పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ప్రభాకర్ అందుబాటులో ఉండడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నా ఎమ్మెల్యే గారి కార్యాలయానికి వచ్చి మరి మీ సమస్యలు తెలియజేస్తే కూడా తప్పకుండా పరిష్కారానికి మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ అందరికీ కూడా శుభాకాంక్షలు, అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తాం. సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి CHINTHA PRABAKAR గారి ఆధ్వర్యంలో ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, అందరికీ ప్రజలందరికీ కూడా రేపు జరగబోయేటటువంటి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. భక్తులందరినీ కూడా మరి ఎట్లాంటి విఘ్నాలు లేకుండా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండే విధంగా ఆ వినాయకుడు ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలందరినీ కూడా కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా వేడుకుంటా ఉన్నాం.
ఈరోజు సంగారెడ్డి శాసనసభ్యులు శ్రీ CHINTHA PRABAKAR గారి నాయకత్వంలో ఏదైతే అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇష్యూ చేసినటువంటి చెక్కులు ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు సుమారు 60 మందికి సుమారు 10-18 లక్షల రూపాయలు ఈరోజు అందరికీ ఇవ్వడం జరిగింది. ప్రతి మండలంలో ప్రతి టౌన్లో కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేగా లేకున్నా గత 10 సంవత్సరాలు కూడా ఏ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ గొప్పగా ఇప్పించినటువంటి వ్యక్తులలో మొట్టమొదటి వ్యక్తి మా CHINTHA PRABAKAR అన్న. ఎందుకంటే చాలా మటుకు విపరీతంగా బాధపడుతున్నటువంటి జబ్బులతో బాధపడుతున్నటువంటి అందరి కూడా సాయం అందుబాటులో ఉంచి దానికి సపరేట్గా ఒక వింగుని ఏర్పాటు చేసి ఎవరు వచ్చినా అందరు బాధలలో ఉంటారు కాబట్టి పార్టీలకు అతీతంగా కూడా ఈరోజు ఆ డబ్బులు ఇప్పడం జరిగింది. కాబట్టి అంత గొప్ప వ్యక్తి ఏ రాష్ట్రంలో ఎక్కడ ఏ శాసన దానిలో ఉన్నా లేకున్నా ఈరోజు అందట్లో మొదటగా ఇప్పించింది. కాబట్టి ముఖ్యంగా మా అందరి తరఫున కూడా నేను ప్రభాకర్కి ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
మన MLA CHINTHA PRABAKAR అన్న గారి ఆధ్వర్యంలో చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ నుంచి పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడేటువంటి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చాలా ఉపయోగపడుతుంది. పేద ప్రజలు అధిక ఆర్థిక భారం లేకుండా హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో చూపించిన వారందరికీ ఈ సీఎం రిలీఫ్ ఫండ్ తప్పకుండా ఉపయోగపడుతుంది. వారిని ఆర్థిక ఇబ్బందులను తొలగించి వారికి సహాయపడుతుంది. కనుక ఇలాంటి కార్యక్రమాన్ని మన CHINTHA PRABAKAR గారు సంగారెడ్డి నియోజకవర్గంలో ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్ పొందిన వారికి ఈ చెక్కులను వారి రాష్ట్రం నుంచి పోయి తీసుకొచ్చి ప్రజలందరికీ ఇవ్వడం ఎంతో సంతోషం. అదేవిధంగా రాబోయే రేపటి ఉన్నటువంటి వినాయక చవితి సంగారెడ్డి నియోజక ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు 16,98,500 రూపాయలు ఈరోజు ఈయన సంగారెడ్డి నియోజకవర్గంలో మన CHINTHA PRABAKAR గారు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సంగారెడ్డిలో 5 మందికి 1,99,500, సంగారెడ్డి మండలంలో 6 మందికి 2,74,500, కొండాపూర్ మండలంలో 20 మందికి 4,57,000, కంది మండలంలో నలుగురికి 9,93,500, సదాశివపేటలో 8 మందికి 2,48,000, సదాశివపేట మండలంలో 10 మందికి 2,57,500, మిగతా వారికి 6 మందికి 1,68,500. ఈ టోటల్ 60 మందికి 16,98,500 రూపాయలు ఆర్థిక సహాయం ఇవ్వడం జరిగిందని తెలియజేస్తున్నాను. Thank you.